లభిస్తాయి. సెకండ్ ఫేజ్ ఎయిటీ థౌజండ్ క్రోర్స్తో ten point five million metric tons per annum, దాదాపు ముప్పై ఐదు వేల మందికి ఉపాధి కల్పించే రెండో దశ ఇరవై ముప్పై మూడుకి కంప్లీట్ చేయాలని చెప్పేసి మరి టైం లైన్స్ ఫిక్స్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఏదైతే క్యాప్టివ్ పోర్ట్ ఈరోజు ప్రభుత్వం అనుమతించిందో ఫస్ట్ ఫేజ్ లో twenty point five million metric tons per annum, అంటే అంత కార్గోని హ్యాండిల్ చేయటానికి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ పోర్టు ఐదు వేల ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయలతో నిర్మించబడతా ఉంది. దానివల్ల వెయ్యి మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఇది కూడా జనవరి ఇరవై ఇరవై తొమ్మిది అంటే ఫ్యాక్టరీ అయిపోయేటప్పటికి ఇది కూడా సిద్ధమవుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఏదైతే ten point five million metric tons per annum రెండో దశ ఉందో అది అయిపోయేసరికి ఇంకొక సెకండ్ ఫేజ్ క్యాప్టివ్ పోర్ట్ లో సెకండ్ ఫేజ్ ఐదు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల పెట్టుబడితో ఐదు వేల మందికి ఉపాధి కల్పించే క్యాప్టివ్ పోర్ట్ సెకండ్ ఫేజ్ కూడా పూర్తవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి దీని మీద ముఖ్యమంత్రి గారు ఈ ప్రాజెక్టుకి ఎటువంటి అడ్డంకులు లేకోకుండా ఈ ప్రాజెక్టు అనుకున్న నిర్దేశిత సమయంలో పూర్తి కావటానికి అన్ని విధాలా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. మరి గతంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ పూర్తిగా ప్రైవేట్ పరం అయిపోతుంది అని చెప్పేసి గత ప్రభుత్వ నిష్క్రియ ప్రభుత్వం మూలంగా ఎటువంటి చే చేష్టలుడిగిపోయి ఉండటం మూలంగా ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోతుందనే ఒక ఆలోచన ప్రజల్లో ఉన్న మరి కొత్త ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కలిసి మరి మోడీ గారిని ఒప్పించి దాన్ని ప్రభుత్వ రంగంలోనే ఉంచాలనే లక్ష్యంతో మరి ఒప్పించడం జరిగింది. ఒప్పించడమే కాకుండా ప్రభుత్వం తరపు నుంచి దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కరెంటు బిల్లు ఏదైతే కట్టాలో దాన్ని ఈక్విటీగా కూడా మార్చుకుంటానికి ప్రభుత్వం ఒప్పుకో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవటం జరిగింది. సో వీటన్నిటి మూలంగా చాలా సంవత్సరాల తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ మార్చి మాసంలో లాభాలని ఆర్జించిందని చెప్పడానికి ప్రభుత్వం తరపున సంతోషం వ్యక్తం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని నిలబెట్టడానికి అవసరమైన అన్ని చర్యలు కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఆఖరికి కేంద్ర ప్రభుత్వ పోలీసింగ్ ను కూడా మార్చి రాష్ట్ర ప్రభుత్వం పోలీసును కూడా అక్కడ సెక్యూరిటీకి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆర్థిక భారమైనా కూడా చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం చేసుకోవడం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈ క్యాప్టివ్ పవర్ ప్లాంట్ తో పాటు మరి ఈ ఈ మన కోస్ట్ లైన్ మనకి చాలా ఎక్కువగా దాదాపు తొమ్మిది వందల తొమ్మిది వందల యాభై కిలోమీటర్ కోస్ట్ లైన్ మూలంగా ఈ కోస్ట్ లైన్ ని అభివృద్ధి మీద ఈ ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం ఏదైతే స్వర్ణాంధ్ర లక్ష్యాలను సాధించడానికి ఈ రోజు నుంచి అడుగులు వేసే దిశగా అక్కడ అవకాశం ఉన్న చోటల్లా కూడా పోర్ట్లు, మన ఫిషింగ్ హార్బర్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా త్రీ స్టార్ హోటల్స్ లో రాష్ట్రంలో బార్ లైసెన్స్ ఫీజు అరవై ఆరు లక్షలు గత ప్రభుత్వం నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రభుత్వం యొక్క ఆలోచన, మా ప్రియతమ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏమిటంటే, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో టూరిజంకి అపారమైన అవకాశాలు ఉన్నాయి. టూరిజం డెవలప్మెంట్ ద్వారా రాష్ట్ర ఆదాయమే కాకుండా ఉపాధి అవకాశాలు కూడా మెరుగ్గా, చాలా మెరుగ్గా ఉంటాయనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. దృష్టి పెట్టడమే కాకుండా రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఈ టూరిజం డెవలప్మెంట్కి అవకాశాలు ఉన్నాయో, ఎందుకంటే తొమ్మిది వందల ముప్పై ఐదు కిలోమీటర్లు, తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు కోస్ట్ లైన్, దాన్ని మనం ఎక్స్ప్లాయిట్ చేసి మన టూరిజం డెవలప్మెంట్కి మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో టెంపుల్ టూరిజం కూడా మనకి చాలా గొప్ప అవకాశం ఉంది. ఎందుకంటే బాలాజీ మన ఏడుకొండల వారి టెంపుల్ కానివ్వండి, కనకదుర్గమ్మ టెంపుల్ కానివ్వండి, శ్రీశైలం, పెద్ద పెద్ద టెంపుల్స్ అన్ని కూడా మన రాష్ట్రంలో పేరెన్నికగా ప్రజల్లో బాహుళ్యం పొందిన టెంపుల్స్ ఉన్నాయి. దాన్ని కూడా ఆసరా చేసుకు.